Tollywood star hero mega power star Ram Charan triple R cinema తర్వాత తన రేంజ్ని పెంచుకున్నారు. ప్రస్తుతం ఆయన గ్లోబల్ స్టార్ రేంజ్లో అభిమానులు అలరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం తన కెరీర్లోనే పదహారు సినిమాగా రాబోతున్న పెద్ది సినిమాతో ఆయన బిజీగా మారిపోయారు. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఉప్పెన సినిమా తర్వాత మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో సినిమా అనౌన్స్ చేయడంతో ఈ సినిమాపై అంచనాలు ఒక్కసారిగా పీక్స్లోకి వెళ్ళిపోయిన విషయం తెలిసిందే. అంతేకాకుండా పెద్ది సినిమాలో అలనాటి భామ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఇందులో రామ్ చరణ్ నటన గురించి జాన్వీ కపూర్ సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, రామ్ చరణ్ సార్తో డ్యాన్స్ వేయడం చాలా కష్టం, ప్రతి హీరోయిన్కి ఇదే జరుగుతోంది. రామ్ చరణ్ ఎనర్జెటిక్ డ్యాన్స్తో అలరిస్తున్నారు ఆయన. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పెద్ది సినిమా ఖచ్చితంగా రికార్డులని చెరిపేస్తుంది. ఇక ఆయనతో పోటీ పడడం అనేది చాలా కష్టం అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట జాన్వీ కపూర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పెద్ద సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో రంగస్థలం టూతో బిజీ కానున్నారు mega power star Ram Charan. ఇది రామ్ చరణ్ కెరీర్లోనే పదిహేడు సినిమాగా రాబోతోంది. ఆర్సీ సెవెంటీన్ వర్కింగ్ టైటిల్గా ఈ సినిమా మన ముందుకు రాబోతున్న విషయం విదితమే.